ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఓటరు ఈ దఫా ఏ పార్టీ అభ్యర్థికి మద్దతు ప్రకటిస్తారో తెలుసుకునే ఉపాయం చేద్దాం. మనం ఇప్పుడు సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం పాలకీడు మండల కేంద్రంలో ఉన్నాం. మన దగ్గర విద్యావేత్త ఉన్నారు, వారి మాట తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. ఈసారి ఉప ఎన్నిక జరుగుతుంది, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. Congress పార్టీ తరఫున teenmar Mallanna, బీఆర్ఎస్ అభ్యర్థిగా రాకేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి, దాంతోపాటు ఆ ఇండిపెండెంట్ అభ్యర్థులు అశోక్ సార్ కావచ్చు, మిగతా వారు కూడా పోటీ చేస్తున్నారు. ఈ దఫా ఓటు ఎవరికి వేద్దామనుకుంటున్నారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఈ దఫా ఖచ్చితంగా teenmar Mallanna గారికి ఓటేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే గత ఎన్నికల్లో పోటీ చేసి సెకండ్ ప్లేస్కి వచ్చాడు. ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రజల నుంచి కానీ, ఉద్యోగస్తుల నుంచి కానీ, తర్వాత నిరుద్యోగుల నుంచి కానీ తీవ్ర వ్యతిరేకత ఉన్నది. ఉద్యోగ కల్పన జరపలేదు, నిరుద్యోగ భృతి లేదు. అందుకనే పోయినటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. ఈ ఎన్నికల్లో కూడా Congress కొన్ని హామీలు ఇచ్చింది. ఆ హామీల ప్రకారం అమలు చేస్తారని ఒక విశ్వాసం ఉంది. అందుకే Congress అభ్యర్థి అయినటువంటి teenmar Mallanna ఓటేయాలని చెప్పి నిర్ణయించుకుంది.
ఎందుకు తీన్మార్ మల్లన్నకే ఓటు వేయాలని ఎందుకు అనుకుంటున్నారు?
గతంలో ప్రభుత్వ వ్యతిరేక విషయాల్లో పెద్ద ఎత్తున ఫైట్ చేయడం జరిగింది. మీడియాలో కానీ తర్వాత బయట కానీ ఆయన పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం చేశారు కాబట్టి వేయాలనుకుంటున్నాం.
ఇప్పుడు దాంతోపాటు ఇప్పుడు జనసమితి కావచ్చు, లేకపోతే సిపిఐ సిపిఎం పార్టీలు కూడా మద్దతు ప్రకటించాయి. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా కోదండరాం సార్ వల్ల కూడా కొన్ని ఓట్లు చీలాయి. ఇప్పుడు అందరూ కలిపి కూడా ఒక కూటమి ఏర్పడడం జరిగింది. విజయావకాశాలు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు?
మేము ప్రతిపక్ష యొక్క కూటమి యొక్క ఓట్లు చీలొద్దనే ఉద్దేశంతో ఉన్నాం. ఒక విద్యావేత్తగా అదేవిధంగా సిపిఎం, సిపిఐ ఇతర విపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై Mallanna బలపరుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల్లో Mallanna గెలుస్తారని చెప్పి భావిస్తున్నాం.
ఓకే, ఇక్కడ మన పాలకీడులో చూసాము, ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు ఏమంటున్నారంటే ఈసారి తీన్మార్ మల్లన్నకు ఎదురు లేదు, ఖచ్చితంగా గెలుస్తాడు. ఎందుకంటే ప్రశ్నించే గొంతుక అసెంబ్లీలో ఉండాలి, శాసన మండలిలో ఉండాలి. శాసన మండలిలో ఉంటే నిరుద్యోగులందరికీ కూడా న్యాయం దొరుకుతుందని వారు కోరుతున్నారు.